సమ్మర్ హీట్ ను కూడా don't care అంటున్నారు మన స్టార్స్. మండే ఎండల్లోనూ షూటింగ్స్ తో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. సీనియర్ హీరోలు, young generation stars, pan India super stars అంతా సెట్స్ లోనే బిజీగా ఉన్నారు. ఇంతకీ ఏ హీరో ఎక్కడ షూటింగ్ చేస్తున్నారో ఈ స్టోరీలో చూద్దాం. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్ షూటింగ్ అజీజ్ నగర్ లో జరుగుతోంది. అఖండ టూ కోసం ఆర్ఎఫ్సీలో వేసిన సెట్ లో షూటింగ్ చేస్తున్నారు నందమూరి నటసింహం. ఈ రెండు సినిమాలను వీలైనంత త్వరగా ఆడియన్స్ ముందుకు తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. భాను భోగవరపు సినిమా కోసం జన్వాడలో ఉన్నారు మాస్ మహారాజా రవితేజ. సాయి ధరమ్ తేజ్ హీరోగా నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్న సినిమా షూటింగ్ తుక్కుగూడలో జరుగుతోంది. మిరాయి కోసం రామోజీ ఫిల్మ్ సిటీలో యాక్షన్ సీన్ చిత్రీకరణలో పాల్గొంటున్నారు తేజ సజ్జ. బాచుపల్లిలో తెలుసు కదా షూట్ లో పాల్గొంటున్నారు సిద్ధు జొన్నలగడ్డ. ఈ సినిమాతో నీరజ కోన దర్శకురాలిగా పరిచయం అవుతున్నారు. అఖిల్ హీరోగా మురళీకిషోర్ తెరకెక్కిస్తున్న రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్ షూటింగ్ శంకరపల్లిలో జరుగుతోంది.